యూదాలో దేవుండురా ప్రసిద్ధుడై నుండెనురా.
ప్రసిద్ధుడై ఉండెనురా.
ఇశ్రాయేలుల ఘననామము ఎంతో గొప్పది ఘనమైనది.
ఇశ్రాయేలులో తన నామము ఎంతో గొప్పది ఘనమైనది.
ఆయన గుడారము షాలేము, సీయోను ఆయన ఆలయం. ఆయన గుడారము షాలేము, సీయోను ఆయన ఆలయం. దుష్ట మృగముల పర్వతముల కన్నా, దుష్ట మృగముల పర్వతముల కన్నా యాకోబు దేవా సుందరుడవు గదా యూదాల దేవుడురా, ప్రసిద్ధుడై నుండెనురా. ఇశ్రాయేలుల ఘననామము ఎంతో గొప్పది ఘనమైనది. అక్కడ వింటి అగ్ని బాణము యుద్ధ యుద్ధంబుల కేడెము. అక్కడ వింటి అగ్ని బాణము యుద్ధ యుద్ధంబుల కేడెము. ఆయన వెరుగా కొట్టిన వానిని, ఆయన వెరుగా కొట్టిన వానిని ఆయన తేజము అధికము గలది యోధాల దేవుడురా ప్రసిద్ధుడై నుండెనురా. ఇశ్రాయేలుల ఘన నామము ఎంతో గొప్పది ఘనమైనది. పరాక్రమశాలుల కేళ్ళను రథసారథులకు గుర్రాలకు, పరాక్రమశాలుల కేళ్ళను రథసారథులకు గుర్రాలకు, భయంకరుడవు నీవే వారికి, భయంకరుడవు నీవే వారికి, ఆయన సన్నిధి నిలువగనెవడు యోధాల దేవుడురా ప్రసిద్ధుడై నుండెనురా. ఇశ్రాయేలుల ఘన నామము ఎంతో గొప్పది ఘనమైనది. ఆకాశంబుల నుండి శ్రమ పొందిన వారినందరూ, ఆకాశంబుల నుండి శ్రమ పొందిన వారినందరూ, రక్షించుటకు లేచుటతోనే, రక్షించుటకు లేచుటతోనే, భూరాజులకు నీవు భీకరుడవు కదా యోధాల దేవుడురా ప్రసిద్ధుడై నుండెనురా. ఇశ్రాయేలుల గణనమము ఎంతో గొప్పది ఘనమైనది.
దేవుని స్తోత్రం. దేవుని నామానికి స్తోత్రాలు.
దేవునికి స్తోత్రం అండి. బిడ్డలు పాడిన కీర్తన బట్టి దేవునికి స్తోత్రం. మరి బిడ్డలు వారి కుటుంబాలని దేవుడు దీవించాలని, అట్లాగే వారి కుటుంబాల్లో సర్వసమృద్ధి దేవుడు దయచేయాలని, ఇంకా అనేకమైన కీర్తనలు పాడుతూ దేవునామానికి మహిమార్థంగా బిడ్డలు జీవించాలని, వారి కుటుంబాల కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఎల్ ఇజ్రాయెల్ రాజు గారు వారి యొక్క రక్షణ సాక్ష్యాన్ని తెలియపరుస్తారండి. చిన్న సాక్ష్యాలు చదువుతానండి. చిన్న సాక్ష్యం చెప్పి బిడ్డలు హెప్సీబా గారు, మేరీగోల్డ్ గారు, సుకీర్తి గారు కోడలు గారు అనమాట. మేరీగోల్డ్ గారు అంటే హెప్సీబా గారు చిన్న సాక్ష్యం తెలియపరుస్తారు.
దేవుని నామానికి స్తోత్రం అండి. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలు. ఇక్కడ కూడువని మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి జనవరిలో మా అత్తయ్య గారికి బాగా సీరియస్ అయిందండి. మరి చాలా భయం వేసింది. మరి ఇంటికి వచ్చేపాటికి మరి ఏదేదో మాట్లాడుతుంది. మరి అసలు లెగవలేకపోయిందండి. అసలు చాలా భయం వేసింది. మరి ప్రభు ఆ బిడ్డను ముట్టి స్వస్థపరిస్తే నేను ఉద్యోగ కోటాల్లో సాక్ష్యం చెప్తాను అనుకున్నా అండి. దేవుడు ఎంతో ఆశ్చర్యకరంగా ఎంతగానో ముట్టి స్వస్థపరిచాడండి. ఇప్పుడు తన పనులన్నీ తనే చేసుకుంటుంది, మాకు కూడా హెల్ప్గా ఉంటుందండి. మరి ఇంకో సాక్ష్యం అంటే, మరి మొన్నటి కాలం ముందు నా భర్త మీద కీడు కనిపించిందండి. మరి ప్రభు ఆ కీడు కూడా తప్పించి మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పారండి, పది రోజులు గంట ప్రార్థనలో కలవమని. దేవుడు అలాగే మరి నా భర్తను పది రోజులు గంట ప్రార్థనలో కలిపాడండి. మొన్న ఆ సోమవారం పొద్దున్న వస్తుంటే మరి బండి ఒకటి డాష్ ఇచ్చిందండి. మరి నా భర్తకి మరి దేవుడు ఏం కాకుండా మరి ముందుగానే తెలియజేసి దేవుడు నా భర్తను ఎంతగానో బ్రతికించాడండి. మరి ఇంకో సాక్ష్యం అంటే, మొన్నటి కాలం మంది మా చిన్న కుమారుడికి మరి జ్వరం వచ్చిందండి. మరి నాకైతే భయం వేసింది. ఆ బిడ్డకి నిమ్ముంది, వస్తే చాలా సీరియస్గా వచ్చింది. మరి ప్రభు ఆ బిడ్డను కూడా ముట్టి స్వస్థపరిస్తే నేను సాక్ష్యం చెప్తాను అనుకున్నాండి. దేవుడు అలాగే నా చిన్న కుమారుని కూడా ముట్టి స్వస్థపరిచాడండి. నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఇది నా సాక్ష్యం.
దేవునికి స్తోత్రం అండి. కుమార్తె ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం. మరి రాజా గారి పేరు ఇచ్చారు, ఎఫ్సి గారు వచ్చారు, ఆ కుమారుడు రాలేదని. వారి కుటుంబం కొరకు, ఎఫ్సిబా గారి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. వారి బిడ్డల కొరకు, వారు చేస్తున్న వ్యాపారం కొరకు వారికి సమృద్ధి ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో మరి వారి జ్ఞాపకం చేసుకోండి. అలాగే మణిమ గారికి కూడా మంచి ఆరోగ్యం ఉండాలని వారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తారని కోరుకున్న దేవునికి స్తోత్రం. ఇప్పుడు ప్రసన్న కుమార్ గారు చక్కని కీర్తన పాడి వినిపిస్తారు. ప్రసన్న కుమార్ చక్కని కీర్తన పాడి వినిపిస్తారు. మనందరం కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవాన్ని దేవుని కనపరుచుకుందాం.